<laughs> ఓకే, సరే. అంటే జగన్మోహన్ సభ్యులందరికీ ఏం చేస్తామంటే, దయచేసి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు హలాయి బలాయి చేసుకుంటూ మరి సుదీర్ఘ చర్చలు జరుపుతూ ఏం మాట్లాడుతుండ్రో అది మీడియాలో అయితే రివర్ వాటర్ షేరింగ్ అని వచ్చింది. వీళ్ళు మాట్లాడుతుండ్రు ఆంధ్ర రాష్ట్రం కృష్ణానది జలాలు దొంగలించకపోతుండ్రు. Okay, see one minute. If Rayalaseema lift irrigation scheme materializes, Andhra Pradesh will take all initial monsoon flows received at Srisailam from rock bottom reservoir, అంటే reservoir bottom most point, from 797 feet, which will have. ఏంది మీరు చేసేది? ఏంది మీరు చేసేది?
సార్,
అసలు ఇప్పుడు మీరు చేసేది ఏముంది? ఓకే, which will have Nagarjuna Sagar project ఎండిపోవడం ఖాయం మీరు చేసిన మరి దుశ్చర్య వల్ల.
మినిస్టర్ గారు,
Next slide, next slide. Okay, ఇది just schematic map showing projects at Srisailam including Rayalaseema lift irrigation scheme. ఏ విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు, ఆర్ఎల్ఐఎస్, ముచ్చుమర్రి దగ్గర ఆ కాలువ ఎన్హాన్స్మెంటు, మలయాళ ఎన్హాన్స్మెంట్ చూపెట్టిన. Okay, will go to next slide. అంటే ఇప్పుడు సభ్యులందరికీ మీరు కొంత నాన్ పొలిటికల్ కూడా ఆలోచన చేయండి. అంటే శాశ్వతంగా మన ఇంట్రెస్ట్ డ్యామేజ్ అయిపోతుంటే మీరు ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు 10 ఏళ్ళు, ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవరు చీఫ్ మినిస్టరు, ఎవరు ఇరిగేషన్ మినిస్టరు, మరి అది ఏ విధంగా జరిగిందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇప్పుడు 2014 కంటే ముందు Pothireddypadu drawal capacity in cusecs 44,000. Withdrawal capacity after 2014, drawal capacity after 2014 92,600 cusecs. Rayalaseema lift irrigation scheme 2014 ముందు ఏం లేదు, ఇప్పుడు 34,722. మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంతకుముందు 3,850, ఇప్పుడు 6,300 క్యూసెక్స్. ముచ్చుమర్రి దగ్గర ఆడ కూడా 6,300 మెయిన్ స్కీము, కేసీసీ లిఫ్ట్ మరో 1,000 స్కీమ్స్. అంటే ఇప్పుడు టోటల్గా కృష్ణానదీ జలాలు మీరు వచ్చిన తర్వాత డ్రాల్ కెపాసిటీ, అరే మీరు గవర్నమెంట్ తర్వాత హరీష్ రావు గారు, ఓకే, మీరు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డ్రాయల్ కెపాసిటీ, స్పీకర్ గారు, Andhra Pradesh drawal capacity has increased to 1,11,400 cusecs. One minute, you want to see how much they have drawn?
Sir, minister గారు, మినిస్టర్ గారు, minister గారు, minister గారు, మీరు చైర్ను చూసుకుంటూ మీరు ప్రసంగాన్ని నడిపియండి.
నేను ముందే మీకు చూపెట్టినా. ఇప్పుడు on record I'm saying, on record I'm saying, TRS ప్రభుత్వం. Okay, thank you. Sorry, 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 okay.
దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు, హరీష్ రావు గారు గౌరవ సభ్యులు, కేటీఆర్ గారు రన్నింగ్ కామెంటరీ ఆపి మీకు అవకాశం దొరికినప్పుడు చర్చకు వచ్చినప్పుడు మీరు తప్పకుండా చర్చ చేయండి. సభకు సహకరించండి, సభకు సహకరించండి దయచేసి ప్లీజ్ సభకు సహకరించండి మీరు.
స్పీకర్ సార్, నేను ముందే ఒక స్లైడ్ చూపెట్టిన. అంటే ఈ శ్రీశైలం ఫోర్ షోర్ నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకుపోయే నీళ్లు గతంలో 2014 నుంచి.